మీసాలు ఉన్న రాముడి గుడిని మీరెప్పుడైనా చూసారా? అవునండి, రాముడికి మీసాలు ఏమిటి అని చాలామంది అనుకుంటూ ఉంటారు. మనం చూసే రాముడి చిత్రపటాలలో రాముడు 6 అడుగుల ఆజానుబాబుడిగానే మనం చూస్తూ ఉంటాం. కానీ రాముడికి కూడా మీసాలు ఉండటం ఒక గుడిలో మనం చూడవచ్చు. అదేనండి మన విజయవాడలో ఉన్న గొల్లపూడి అనే ఊర్లో రాముడికి మీసాలు ఉండటం అంటే ఆ గుడిలో రాముడికి లక్ష్మణుడికి ఇద్దరు మీసాలు కలిగి ఉండటం అనేది మనం చూడవచ్చు. దానికి గల పురాణ గాథల ప్రకారం దానికి గల ముఖ్యమైన కారణం ఏమిటంటే శౌర్యం పరాక్రమాలకు మగవారికి మీసాలు ఉండటం అనేది శౌర్య పరాక్రమాలకు నిదర్శనం. అందుకనే అక్కడ రాముడు లక్ష్మణుడు ఇద్దరికి మీసాలు ఉండటం అనేది మనం చూడవచ్చును. అందుకని ఇక్కడ రాముడు మీసాల రాముడిగా ప్రసిద్ధి చెందాడు. అదేవిధంగా ఈ దేవస్థానం కూడా దేవాదాయ ధర్మాదాయ శాఖలోనికి వెళ్ళిందండి. అప్పటి నుంచి దేవాలయానికి కావలసిన కైంకర్యాలన్నీ దేవాదాయ శాఖ వాళ్ళే అన్నీ చూసుకుంటూ ఉన్నారు.